ఓం శ్రీ గణేశాయ నమః. సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతుల కుమారుడైన వినాయకుడు. ఆయనను పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకునైనా తొలగించేందుకు, ఎలాంటి సమస్యనైనా పరిష్కరించేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం. ఆ వినాయకుడిని ప్రసన్నం చేసుకునేందుకు మన దగ్గర ఓ ఉపాయం ఉంది. అదే సంకష్టహర చతుర్థి. ఈరోజు కనుక వినాయకుని పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లేదా ఎటువంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి నాడు ఉపవాసం ఉండాలి. పాలు, పళ్ళు, పచ్చికూరలు మాత్రం తీసుకోవచ్చు. ఇక సాయంత్రం సూర్యాస్తమ సమయానికి అంటే సుమారు 6 గంటలకు వినాయకుడి పటానికి గరికతో చేసిన దండ వేసి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించాలి. ఆ తర్వాత చంద్రుడిని లేదా నక్షత్రాలని చూశాక కానీ ఉపవాసాన్ని విరమించకూడదు. ఇంట్లో పూజ ముగిసిన తరువాత వీలైతే దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయడం వల్ల ఆరోగ్య ప్రాప్తి, విద్యాప్రాప్తి, అంతేకాకుండా చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వల్ల ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా స్వనందలోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఈ వ్రతం వల్ల ఏది కోరినా సిద్ధిస్తుందని ప్రతీతి. అయితే ఈ వ్రతం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకటనాశన గణేష స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. అయితే ఈ చైత్రమాసంలో సంకష్టహర చతుర్థి నాడు ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ కథను గణేశుడు పార్వతీదేవికి వివరిస్తున్నాడు ఈ విధంగా. పార్వతీదేవి మహాగణపతితో, అయ్యా గణపతి, చైత్రమాసమున సంకష్టహర చతుర్థి వ్రతమును ఆచరించు విధానాలను వివరింపుమని కోరగా గణపతి ఇట్లు చెప్పుచున్నాడు. అమ్మా, సర్వమంగళ చైత్రమాసముననున్న వికటుడు అను పేరున పూజించవలెను. ఆ మాసమున నన్ను భక్తితో పూజించి స్మరించు వారికి సర్వకార్యములు సిద్ధించును. ఇందులకు అద్భుతమైన ఒక కథను తెలిపెదను వినుము. పూర్వము కృతాయుగమున మకరధ్వజుడు రాజుగలడు. అతని రాజ్యమున ప్రజలు సుఖజీవనులై ఉండిరి. అతడు మమాదాత ధర్మాత్ముడు అయినను అతనికి సంతానము లేదు.
యజ్ఞవల్క్య మహర్షి అనుగ్రహమున కొంతకాలమునకు అతనికి ఒక కుమారుడు కలిగెను. రాజు రాజ్యభారమంతయు మంత్రికి అప్పగించి తన కుమారునికి రాజ్యపాలన విధానములు నేర్పుటలో నిమగ్నుడై ఉండెను. ఆ మంత్రికి గుణవతి, శీలవతి, ధార్మిక చిత్తయగు ఒక కోడలు గలదు. ఈమె ప్రతి చైత్రమాస కృష్ణ చతుర్థి నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించుచుండెను. ఇది చూచి ఈమె అత్తగారు కోడలిని నీవు ఎందులకై ఈ వ్రతమును చేయుచున్నావని మాటిమాటికి ప్రశ్నింపసాగెను. అత్త ఎంతగా మందలించినను కోడలు ఈ వ్రతమును అట్లే సక్రమముగా చేయుచుండెను. ఇందులకు కోపించిన అత్త, నీవు ఈ వ్రతమును మానకున్నచో నిన్ను ఇంటి నుండి తరిమివేయుదును అని ఖండితముగా చెప్పెను. అంతటా కోడలు, అత్తగారు, ఉత్తమ ఫలాపేక్షలతో సకల కష్ట నివారణార్థమై ఈ సంకష్టహర చతుర్థి వ్రతమును చేయుచున్నాను అని బదులు చెప్పెను. ఈ మాటలతో మరింత కోపించినదై అత్త కుమారుని పిలిచి, కుమారా, ఎంత చెప్పినను నీ భార్య ఈ గణపతి వ్రతమును మానకున్నది. కష్ట నివారకుడగు ఆ గణపతి ఎక్కడున్నాడు అనుచు అతని మనస్సును కలుషితమైన ఏర్పరచెను. తల్లి మాటలే నిజమని నమ్మి అతడు భార్యను అనేక విధముల హింసింపసాగెను. తల్లి మాటలే నిజమని నమ్మి అతడు భార్యను అనేక విధముల హింసింపసాగెను. అంతటా ఆ కోడలు, స్వామి గణేశ, నాపై దయలేదా? ఇంత జరుగుచున్నను ఏల ఊరుకున్నావు? నా ప్రార్థన మన్నించి మా అత్తగారికి నీయందు భక్తి కలుగునట్లు చేయుము అని విన్నవించెను. గణపతి ఆమె ప్రార్థనను ఆలకించి రాజు చూచుచుండగానే రాకుమారుని మాయం చేసి మంత్రి ఇంట దాచియుంచెను. కుమారుని గానక రాజు మంత్రిని పిలిచి కుమారుని ఆచూకీ తెలుసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. భటులు వెతికి వెతికి వేసారి వచ్చి బాలుని జాడ తెలియలేదని విన్నవించిరి. కుమారుని దుస్తులు ఆభరణములు అన్నీయున్నవి, కానీ కుమారుడు మాత్రము కనిపించనందున రాజు కోపించి మంత్రిని సంశయించి, మంత్రి, నిజము చెప్పుము, మా కుమారుని ఏమి చేసితివి? ఎచ్చట దాచితివి? చెప్పవేమి? నిన్ను నీ వంశమును సమూలముగా నాశనము గావింతును అని మందలించెను. మంత్రికి ఇదంతయు ఆగమ్య గోచరము కాగా ఇంటికి వచ్చి జరిగినదంతయు వివరించెను.
మామగారి మాటలు విన్న కోడలు, మామ, ఏల భయపడెదవు? సంకష్టహర చతుర్థి వ్రతము ఆచరించినచో రాకుమారుడు తప్పక లభించును. నా మాట నమ్ముము అని విన్నవించెను. అంతటా మంత్రి రాజుకు చెప్ప ఒప్పించి అతనిచే ఈ గణపతి వ్రతమును చేయించెను. గణపతి సంతోషించి రాకుమారుని తెచ్చి ఇచ్చెను. ఎల్లరూ ఆనందించరి. రాజు మంత్రితో, మంత్రి, నీ కోడలి హితబోధ వలన దయవలన నా కొడుకు నాకు లభించినాడు. ఇట్టి నీ కోడలు మిక్కిలి ధన్యురాలు, ఉత్తమురాలు. ఈమె వలన మీరు ధన్యులు అని ప్రశంసించి కృతజ్ఞతలు తెలిపెను. ఈ సన్నివేశమును చూచి రాజు పలికిన పలుకులను విని అత్త ఆశ్చర్యపడి బుద్ధి తెచ్చుకొని నాటి నుండి కోడలిని ఆప్యాయముగా చూడసాగెను. మరియు కోడలు గావించు శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతము తానును సహకరించుచుండెను. గణపతి దేవుని కృప వలన ఎట్టి మనస్పర్ధలు లేక మంత్రి కుటుంబము సుఖశాంతులతో వర్ధిల్లెను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంగళం శ్రీ గణేశాయ సంకష్టహరమూర్తయే మంగళానాం నివాసాయ భక్తాభీష్టప్రదాయినే శ్రీ విఘ్నేశ్వర ఫలప్రసాద సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.